Welcome to journalist T V news. Congress పార్టీలో అతి ప్రజాస్వామ్యం కొనసాగుతూ ఉండడంతో నాయకుల నోర్లు లేస్తున్నాయి. గురిగింజ సామెతల తమ ఎదుగుదలకు గల అవకాశాలను అందిపుచ్చుకోకుండా ఎదుటోళ్ల మీద పడి తెగ నోరు పారేసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ బలం కన్నా బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యంతో అధికారం హస్తగతం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ నేతలు భూమి మీద ఆగడం లేదు. కొందరు బీసీ నేతలు ఒక్కసారిగా ముఖ్యమంత్రి కావాలని తెగ ఆరాటపడుతున్నారు. తమ కులం ఓట్లను పొందడం పక్కన పెట్టి ఎదుటి కులపోళ్లను తిట్టి తామేదో హీరోలం అని ఎవరికి వారు ఊహించుకుంటున్నారు. తినడానికి తిండి లేదు గాని మీసాలకు సంపెంగ నూనె అనుచందంగా కాంగ్రెస్ పార్టీ లేకపోతే పదవులకు సుదూరంగా ఉండాల్సిన నేతలు తమకు తాము వీరోచిత కాంగ్రెస్ నాయకులుగా గప్పాలు కొడుతున్నారు. రాజకీయాలలో అంగబలం, అర్ధబలానికి తోడు అదృష్టం ఉంటేనే పదవులు దక్కుతాయి. కానీ కొందరు బీసీ నేతలు నేల విడిచి సాము చేస్తూ రెడ్డి సామాజిక వర్గాన్ని కించపరిచి తమను తాము మరింత దిగజార్చుకుంటున్నారు. బీసీ నేతల అహంకారపూరిత కులరక్కసిపై journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
వరంగల్ గడ్డ మీద నుంచే చెప్తున్న కేసీఆర్ కాసుకో, చూద్దాం ఏందో మా కార్యకర్తల పౌరుషమో, నీ తాగుబోతు విధానాలు, కుట్రలు, కుతంత్రాలు తేల్చుకుందాం. నువ్వు అనుకుంటున్నావేమో మౌనంగా ఫామ్ హౌస్లో వండుకుంటే నీ సంగతి నాకు తెలియదని, నీ ముందు తెలుసు, నీ వెనక తెలుసు, నీ ఉపాయం తెలుసు, నీ ఉబలాటము తెలుసు. అన్నిటికీ కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనే మందు నా దగ్గర సిద్ధంగా ఉంది, తప్పకుండా నీకు పెడతా. రా అసెంబ్లీకి. మళ్ళొక్కసారి చెప్తున్నా, రాబోయే స్వామి అసెంబ్లీకి రా, చూస్తుందా చూస్తుందా. ఎవడో ఇస్తే రాలే కుర్చీలకు, తొక్కుకుంటూ వచ్చిన కుర్చీలో నిన్ను తొక్కుకుంటూ వచ్చిన గుర్తు పెట్టుకో. రా అసెంబ్లీకి, మాట్లాడదాం, తేలుద్దాం, సిద్ధంగా ఉన్నా తారీఖు పెట్టు, సమయం పెట్టు, వచ్చి చెప్తా బిడ్డ నీ సంగతి. ధన్యవాదాలు సోదరులరా.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొమ్మిదిన్నరేళ్ల పాటు అధికారం కోసం అర్రులు జాసి కుప్పిగంతులు వేసి నానా తిప్పలు పడ్డ కాంగ్రెస్ పార్టీకి ఎట్టకేలకు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అధికారం హస్తగతమైంది. అయితే ఇరవై మూడు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని హస్తగతం చేసుకోవటం అనే దానికన్నా తొమ్మిదిన్నర నెలల పాటు ఏకఛత్రాధిపత్యంగా కొంతమంది నేతల వ్యవహార శైలి, ప్రభుత్వ పరిపాలనపై వచ్చిన వ్యతిరేకతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం. అది అవునన్నా కాదన్నా అది వాస్తవాంశం. నక్కను చూసి వాత పెట్టుకున్న చందంగా ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం కొంతమంది నాయకుల వ్యవహార శైలి చాలా ఎబ్బెట్టుగా చీప్ ట్రిక్స్కి ఒక అలవాలంగా మారిపోయిందని చెప్పొచ్చు. ఎందుకంటే అత్యంత అతి ప్రజాస్వామ్యం ఉన్న కాంగ్రెస్ పార్టీలో గ్రూపు రాజకీయాలు, గ్రూపు తగాదాలు, ఎత్తులపై ఎత్తులు అనేది సర్వసాధారణం. గత ఐదు దశాబ్దాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ రాజకీయాల్ని మనం చూస్తూనే ఉన్నాం. కానీ తాజాగా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అధికారం హస్తగతం చేసుకున్న తర్వాత ప్రజాపాలన ద్వారా ప్రజలకు మరింత దగ్గర కావాల్సిన కాంగ్రెస్ పార్టీ నేతల నోటి దూల ఆ పార్టీని చేదరించుకునే పరిస్థితి తీసుకొస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే తాజాగా జరిగిన రెండు మూడు ఘటనలు చూస్తే ఏదైతే రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధన కావచ్చు, అంబేద్కర్ ఆలోచన విధానం కావచ్చు, కులరహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడండి, కృషి చేయండి అంటూ ఒక నినాదం ఇచ్చారు. ఆ నినాదాన్ని తొంగలో దొక్కి వివిధ రాజకీయ పార్టీల నేతలు కులంతో తమ ఎదుగుదల కన్నా ఎదురు కులాన్ని తిట్టి తమ ఎదుగుదల మరింత పెంచుకోవాలని చూస్తున్నారు. అది సరైన పద్ధతి కాదనేది వాస్తవాంశం. ఏదైతే అంబేద్కర్ ఆశయ సాధన కోసం నినదిస్తాం, పోరాడతాం, ఆయన అడుగుజాడల్లో నడుస్తామంటూ జయంతులు వర్ధంతుల సమయంలో గొంతు చించుకొని అరిసే నేతలంతా ఒకసారిగా రాజ్యాంగ నిర్మాత రచించిన అంశాలను ఒకసారి పనులు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కులంతో మతంతో సంబంధం లేకుండా రాజకీయం చేస్తే ఆ రాజకీయం ఎప్పటికీ చిరస్థాయిగా ఉంటుంది. కానీ కులాన్ని అడ్డం పెట్టుకొని లేదా కుల దురహంకారంతో ఎదగాలని చూస్తే మాత్రం ఎప్పుడైనా కింద పడిపోవాల్సిందే, ఎప్పుడైనా ప్రజలు చిత్రించుకోవాల్సిందే అనేది వాస్తవాంశం. గత కొన్ని నెలల నుంచి చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు పూర్తయిన తరుణంలో కొంతమంది కాంగ్రెస్ నేతల నోటి దూల ఆ పార్టీ వినాశనానికి ఒక వేదికగా మారే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఎందుకంటే అధికారం ఏ ఒక్కడి సొత్తు కాదు, ఎవడబ్బ సొత్తు కూడా కాదు. కానీ ప్రజలు ఆశీర్వదించినప్పుడు, అధికారం హస్తగతం చేసుకున్నప్పుడు దానికి తగ్గట్టుగా హోందాగా వ్యవహరించి ప్రజాపాలన చేయాల్సిన బాధ్యత ఆ పార్టీ మీద ఆధారపడి ఉంది. కానీ వచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకుంటూ ఎదురు కులాన్ని ఎత్తి పొడుస్తూ తామేదో నీతిమంతులు అన్నట్టుగా వ్యవహరిస్తే మాత్రం ప్రజల నుంచి చీత్కారంతో పాటు భవిష్యత్తులో రాజకీయ పునాదులు కూడా లేకుండా పటాపంచలవడం మాత్రం సర్వసాధారణ, తప్పదు. ఇది చరిత్ర చెప్తున్న అంశం. ఎందుకంటే ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్సీగా నిలబడి గెలిచిన తీన్మార్ మల్లన్న కావచ్చు, లేదా మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా తమ కుల అహంకారాన్ని ప్రదర్శించడం రాష్ట్రంలో ప్రస్తుతం చర్చకు దారితీసింది. ఎందుకంటే ఎవరి కులం వాళ్ళకే గొప్ప, ఆ కులాన్ని ఆ కులపోళ్ళందరినీ ఏకతాటిపై నిలిచి ఆ కుల బలంతో రాజకీయ నాయకుడిగా ఎదగటంలో తప్పులేదు. కానీ ఎదుటి కులాలను హననం చేస్తూ, ఎదుటి కులాలను ఎత్తిపొడుస్తూ, ఎదుటి కులాల కులాలని ద్వేషిస్తూ తామేదో రాజకీయ నాయకులుగా ఎదగాలని కోరుకుంటే మాత్రం అది ఎప్పటికీ సరైన విధానం, దిశ, దశ కాదని కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కులం అనేది పుట్టిన తర్వాత, పెరిగిన తర్వాత, పెరుగుతున్నప్పుడు సమాజంలో మన చుట్టుపక్కల ఉన్న అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ కులానికి పలానా వ్యక్తిని ఆపాదించబడతారు తప్ప పుట్టుకతోనే కులం అంటుకుంటూ రాదు. ఆ తర్వాత తల్లిదండ్రుల వ్యవస్థ కావచ్చు, లేదా తాత ముత్తాతల నుంచి కొనసాగుతున్న కుల అంశం కావచ్చు, ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటూ పోతుంటే పలానా కులపోడు పలానా అని తెలుసు తప్ప, లేదా మనం ఏదైనా అడ్మిషన్కి పోతే నేను ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా, ఓసీనా, ఓసీలో సబ్ క్యాస్టా, బీసీలో సబ్ క్యాస్టా ఇవన్నీ తర్వాత అర్థమైతే తప్ప అప్పటిదాకా కులంతో పని లేదు. కేవలం కుల విభజనతోటి కులాల కుంపడి పెట్టి తామేదో రాజకీయంగా ఎదుగుదాలి ఎదగాలనుకునే ఆలోచన చాలా సత్యదూరం, అదైనా సరైన పద్ధతి కూడా కాదు. వాస్తవంగా రెడ్డి కులస్తులు లేదా కమ్మ కులస్తులు లేదా ఉన్నత కులస్తులు ఎవరైతే ఉన్నారో కొన్ని కొన్ని ప్రాంతాలలో కొంతమందికి కొన్ని కులాలకే పట్టుంది. ఆ పట్టుకు తగ్గట్టుగా అక్కడున్న స్థానిక వివిధ రాజకీయ పార్టీలు కావచ్చు, లేదా వివిధ కుల కులాలకు సంబంధించిన సమూహాలు కావచ్చు, ఆ కులాన్ని నమ్మటం వలన, ఆ కులానికి అధికారం హస్తగతం చేయటం వలన వాళ్ళు అక్కడ లీడర్లుగా ఎదుగుతున్నారు తప్ప ఒక రెడ్డి అయితే రెడ్డి అయితేనే అధికారం వస్తుందో, కమ్మ అయితేనే అధికారం వస్తుందో, బీసీ అయితేనే అధికారం వస్తుందో అది సాధ్యం కాదు. కేవలం రాజకీయ నాయకుడి వ్యవహార శైలి, ఆయన ప్రజలతో మమేకం అవటమే ఆ వ్యక్తి వ్యక్తిత్వం పెంపొందించుకుంటూ రాజకీయ నాయకుడు ఎదగలుగుతారు తప్ప ఎదురు కులాన్ని ఎత్తిపోడుస్తూ, ఎదురు కులాన్ని తిట్టుకుంటూ ఇదే రాజకీయం, ఇదే భవిష్యత్తు, ఇదే మన ఎదుగుదల సోపానం అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అతి ప్రజాస్వామ్యం అనే కాంగ్రెస్ పార్టీలో ఈ రకమైన కులాల కుంపట్లు పెట్టడం అనేది కూడా సరైన పద్ధతి. గతంలో చాలామంది టంగుటూరి అంజయ్య లాంటి వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే చాలామంది మేధావులు పివి నరసింహరావు కావచ్చు, లేదా కోట్ల విజయభాస్కర్ రెడ్డి కావచ్చు, రోశయ్య కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, చాలామంది కుల కులాలతో సంబంధం లేకుండా ఆ లీడర్షిప్ క్వాలిటీస్ తోటి లేదా ఆ పార్టీ అధిష్టానం కనుసన్నల్లోనో లేకపోతే ఆ ఒబీడియంట్ ఉండటం వల్ల అధికారానికి దగ్గరయ్యారు, ఏదైనా ప్రజాపాలన చేశారని చెప్పవచ్చు. కానీ ఏదైతే తీన్మార్ మల్లన్న కొంతమంది రెడ్లు అని రెడ్డి కులాన్ని ఎత్తి పొడుచుకుంటూ ఇతర ఇతరత్ర కామెడీ చేయటం సరైన పద్ధతిగా, దాంతోపాటుగా అంజనీ కుమార్ యాదవ్ ఏదైతే సికింద్రాబాద్ మాజీ ఎంపీ ఉన్నాడో పలానా వాళ్ళు రాజకీయ నాయకు రాజకీయం అన్న తర్వాత ఎత్తులపై ఎత్తులు వేసుకుంటూ ఎదురుని తొక్కుంటూ పోతేనే ఓ స్థాయికి ఎదుగుతారు తప్ప ఇంట్లో లాలీపాప్ వేసుకొని కూర్చుంటే లీడర్లు ఎప్పుడు కారు. వాస్తవాంశాన్ని గుర్తించాలి, ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేసుకోవాలి, ప్రజల అభిమానాన్ని పొందాలి, ఆ తర్వాత ఓట్ల ప్రక్రియలో గెలుపొందాలి, ఆ తర్వాతనే అధికారం దగ్గరికి వస్తారు తప్ప ఊరికే కులాన్ని చూసి అధికారం ఇవ్వాలనో లేదా ఇంకేదో ఇంకేదో చూసి ఇవ్వాలనో సాధ్యం కాదు. కాబట్టి ఏదైతే గత పద్నాలుగు నెలల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక విపరీతమైన ధోరణి మాత్రం గతంలో ఎన్నడూ లేదు. గతంలో రాజశేఖర రెడ్డి సీఎం ఉన్నా, కోట్ల విజయభాస్కర్ రెడ్డి సీఎం ఉన్నా, జనార్దన్ రెడ్డి సీఎం ఉన్నా, లేదా రోశయ్య సీఎం ఉన్నా, ఇంతమంది మేధావులు చాలామంది కూడా ముఖ్యమంత్రిగా పనిచేశారు కాంగ్రెస్ పార్టీలో. కానీ ఎప్పుడు కూడా కులాల కుంపట్లను, కులాలను ఎదురు ఎదురుగా తిట్టి తామేదో సాధించామని చెప్పడం గతంలో ఎప్పుడూ లేదు. ఈ పద్నాలుగు నెలల కాలంలో కొంతమంది వ్యక్తులు తమ ఎదుగుదలకు ఎదురు కులాలు తిడితే తప్ప తాము ఎదగలేము, తమను ఎవరు గుర్తించలేని ఒక మూర్ఖత్వ ధోరణితో ముందుకెళ్తున్నారు తప్ప అది సరైన పద్ధతి కాదు. రెడ్డి కావచ్చు, కమ్మ కావచ్చు, వైశ్య కులం కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, కులాల అంశం ఎందుకు వస్తుంది? మీరు నిజంగా నికార్సైన నాయకులైతే ప్రజాబలంతో గెలవాలి తప్ప ఎదుటి కులాన్ని తిట్టుకుంటూ తామేదో గొప్ప కులం అని అనుకుంటూ ఎవరికి వాళ్ళు అన్వయించుకుంటూ పోతే చివరికి ఇంటికే పరిమితం కావాల్సి వస్తుంది. అది జగమైన సత్యం. గత చరిత్ర కూడా చాలా వరకు చెప్తున్న అంశం. కాబట్టి కులాల అంశాన్ని పక్కకు పెట్టండి, కులరహితంగా వ్యవహరించండి. మీరు ఎదగాలనుకుంటే మీ చుట్టూ ఉన్న సమాజంలో ఉన్న వివిధ వర్గాలను దగ్గర తీసుకొని ఆ వర్గాల అభ్యున్నతికి పాటుపడుతూ ఆ వర్గాల అండదండలతోటి ఎదిగి ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, రాష్ట్రపతి కావచ్చు, ఏ పదవైనా అలంకరించవచ్చు. కానీ ఎదుటి కులాన్ని తిట్టుకుంటూ తమ కులంలో తామే మోనార్కులం అనుకుంటూ మూర్ఖత్వంగా వెళ్తే మాత్రం అది ఎప్పటికైనా వినాశనానికి తప్ప అది సరైన పద్ధతి కాదు. రెడ్డి కావచ్చు, కమ్మ కావచ్చు, వైశ్య కులం కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, కులాల అంశం ఎందుకు వస్తుంది? మీరు నిజంగా నికార్సైన నాయకులైతే ప్రజాబలంతో గెలవాలి తప్ప ఎదుటి కులాన్ని తిట్టుకుంటూ తామేదో గొప్ప కులం అని అనుకుంటూ ఎవరికి వాళ్ళు అన్వయించుకుంటూ పోతే చివరికి ఇంటికే పరిమితం కావాల్సి వస్తుంది. అది జగమైన సత్యం. గత చరిత్ర కూడా చాలా వరకు చెప్తున్న అంశం కాబట్టి కులాల అంశాన్ని పక్కకు పెట్టండి, కులరహితంగా వ్యవహరించండి. మీరు ఎదగాలనుకుంటే మీ చుట్టూ ఉన్న సమాజంలో ఉన్న వివిధ వర్గాలను దగ్గర తీసుకొని ఆ వర్గాల అభ్యున్నతికి పాటుపడుతూ ఆ వర్గాల అండ దండలతోటి ఎదిగి ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, రాష్ట్రపతి కావచ్చు, ఏ పదవైనా అలంకరించవచ్చు. కానీ ఎదుటి కులాన్ని తిట్టుకుంటూ తమ కులంలో తామే మోనార్కులం అనుకుంటూ మూర్ఖత్వంగా వెళ్తే మాత్రం అది ఎప్పటికైనా వినాశనాన్ని తప్ప బాగుపడటం మాత్రం కాదు. ఎందుకో కాంగ్రెస్ పార్టీలో ఇటువంటి విపరీత ధోరణుల విషయంలో ఎందుకో చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు. అది క్షేత్రస్థాయిలలో, గ్రామ స్థాయిలలో తీవ్రమైన చర్చకు దారితీస్తుంది. ఏదో స్టేజీ మైక్ ఎక్కగానే లేదా పబ్లిసిటీ కోసమో రకరకాల మాటలు మాట్లాడుతారు. అది పరోక్షంగా గ్రామాలలో ఒక అనైక్యతకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి ఏ కులాన్ని ఎవరు తిట్టినా దానికి సంబంధించిన కేసులు నమోదు చేసి కఠినంగా వ్యవహరిస్తే తప్ప ఇటువంటి దురహంకార అంశాలు కట్ చేసే పరిస్థితి లేదా ఇదే తరహాలో వదులుకుంటూ పోతే మాత్రం ఒక్కల పొలని నీ కుల పొలని నేను విమర్శిస్తా, నా కుల పొలని ఇంకోళ్ళు విమర్శిస్తారంటే మొత్తం కులకుంపడిగా తయారయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, లేదా రాజకీయ కాంగ్రెస్ పార్టీ పెద్దలు కావచ్చు, ఎవరైనా సరే వాస్తవాంశాన్ని పరిశీలించాలి. కులహంకారంతో కులాల మధ్య చిచ్చు పెట్టుకుంటూ పోతే అది రాజకీయ మనుగడకి ప్రశ్నార్థకం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎదురు కులాలను విమర్శించుకుంటూ తమ పబ్బం గడుపుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్న నేతల విషయంలో కఠినంగా వ్యవహరించి అన్ని కులాల సమూహమే రాజకీయ పార్టీ, అన్ని కులాల సమూహాలే ప్రభుత్వ ప్రజాపాలన అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక్కసారి జరిగిన తప్పిదాన్ని మరోసారి పునరావృతం కాకుండా సరైన దశ దిశ రాజకీయ పార్టీ నేతలకు అందించాల్సిన అవసరం ఉంది. లేదా దాని తగ్గ ప్రతిఫలం భవిష్యత్తులో అనిపించక తప్పదు.